మాజీ ప్రజాప్రతినిధులందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, గత వారం రోజుల నుండి కడియం శ్రీహరి గారు ఫ్రస్ట్రేషన్ కు లోనై ఏం మాట్లాడుతుండో తెలియట్లేదు. 73 సంవత్సరాలు దాటి 74 సంవత్సరాలు, అది అఫీషియల్ అయినా కాకుండా కూడా 75 సంవత్సరాల మనిషి ఓల్డ్ ఏజ్ లో అంటే వృద్ధాప్యంలో కొన్ని లక్షణాలు వస్తాయి. Mania, dementia, depression. Mania అంటేనేమో జర పిచ్చి పిచ్చిగా ఖాళీ ఖాళీగా మాట్లాడతారు. తర్వాత డిమెన్షియా అంటే మతి మరుపుతో ఏం మాట్లాడిందో మళ్ళీ తెలియకుండా మాట్లాడడం. డిప్రెషన్ అంటే ఏదో ఆందోళనకు గురవ్వడం. ఈ మూడు రకాలుగా మానియా, డిమెన్షియా, డిప్రెషన్ వీటితో ఈ రుగ్మతలకు లోనై మాట్లాడినట్టు కనబడుతుంది. ఎందుకోసం అంటే మొన్ననే పెద్ద ఒక మంచి ప్రముఖ టీవీ ఛానల్లో మీరు ఏ పార్టీలో ఉన్నారంటే నేను ఎక్కడున్నానో అక్కడే ఉన్నానని చెప్పే కార్యక్రమం చేశాను. అంటే కనీసము టాల్ మ్యాన్ గా చెప్పడైనా ఏ పార్టీలో ఉన్నాడో చెప్పుకోలేని పరిస్థితి ఉంది. మళ్ళీ నిన్నగా మొన్న పెదపెండాల్లో మాట్లాడతాడు, మొత్తం గతం నేను కాంగ్రెస్ పార్టీలో ఉండను, సంవత్సరం కింద కాంగ్రెస్ పార్టీలో చేరాను, మరి నిన్న మొన్న చేరలేదు, సంవత్సరం కింద కాంగ్రెస్ పార్టీలో చేరాను. అంటే దొంగతనం చేసిండు, దొంగ దొరికిండు, నేరం మాత్రము మొన్న ఒప్పుకున్నాడు. దొంగతనం చేసినట్టు తెలుసు, చేసినట్టు దొరికిండు, తర్వాత నేనే దొంగతనం చేసిందని నిన్నగాక మొన్న పెద్ద పెండాల్లో ఒప్పుకొని అప్రూవల్ గా మారిండు. దొంగతనం చేసిన వాళ్ళు, తప్పు చేసిన వాళ్ళు అప్రూవల్ గా మారడం అంటే జడ్జి దగ్గర ఉన్నది ఉన్నట్టు చెప్పేసే కార్యక్రమం. నిజ నిర్ధారణ జరిగిపోయింది. స్పీకర్ గారు తనకున్న విశిష్ట అధికారాన్ని ఉపయోగించి ఆయన వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పేసి, లేదా ఒకవేళ కడియం శ్రీహరికి ఇప్పటికైనా మౌలిక విలువలు, రాజ్యాంగం మీద గౌరవం, ప్రజాస్వామ్యం మీద ఏమాత్రం గౌరవం ఉన్నా, లేదా ప్రజలకు నువ్వు అభివృద్ధి పేరుతో మరి పార్టీ మారినావు, నువ్వు అభివృద్ధి చేస్తున్నాని చెప్తున్నావు కదా, ఒకవేళ నిజంగానే అభివృద్ధి చేస్తే నువ్వు మ్యాండేటరీ అంటే నువ్వు తీర్పు కోరుకోవాలా, మళ్ళా నువ్వు మళ్ళీ ఎలక్షన్లకు పోవాలి, తీర్పు కోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తాను. కడియం శ్రీహరి అడుగు పెట్టలే, ఇది రాయాల.
7 సంవత్సరాలు గణపురం నియోజకవర్గంలో ముఖ్యమంత్రి ఉన్నా ఎమ్మెల్సీ ఉన్నా కూడా గణపూర్లో, సో ఉప ముఖ్యమంత్రి ఎమ్మెల్సీ ఉన్నా కూడా ఆయన గణపూర్లో అడుగు పెట్టలేదు, ఒక్క పని కూడా చేయలేదు. కానీ అదే 7 నెలల 23 రోజులు నేను ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి ఉన్నా గణపురం నియోజకవర్గాన్ని నా ఊరు కోసము రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జ్ తీసుకొచ్చిన, పాలిటెక్నిక్ కళాశాల తీసుకొచ్చిన, రెసిడెన్షియల్ పాఠశాలలు తీసుకొచ్చిన, Rajanna mark railway flyover bridge, Rajanna mark రిజర్వాయర్లు, రాజన్న మార్కు సావు నోట్లో తలబెట్టి health university, college health university తీసుకున్నా అది రాజన్న మార్కు. 150 మంచాల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ తీసుకొచ్చిన అది రాజన్న మార్కు. తర్వాత 100 బెడెడ్ హాస్పిటల్ గణపూర్ తీసుకొచ్చిన రాజన్న మార్కు. ఫైర్ స్టేషన్ తీసుకొచ్చిన రాజన్న మార్కు. ఇండోర్ స్టేడియాన్ని తీసుకొచ్చిన రాజన్న మార్కు. సో ఈ రకంగా మున్సిపాలిటీని తీసుకొచ్చిన రాజన్న మార్కు. ఇట్లా అనేక రకాలుగా పాలిటెక్నిక్ అదే చెప్తాం ముందే, పాలిటెక్నిక్ కళాశాల అంటే నా నియోజకవర్గం కాబట్టి బాధ్యతాయుతంగా ఇది నేను చేసిన అని చెప్పుకుంటున్నా. ఇవాళ దమ్ము ధైర్యం ఉండేది ఉంటే కడియం శ్రీహరికి ఇది నేను చేసిన అని చెప్పుకోవడానికి ఏమి ఎక్కడ కూడా లేదు. కాబట్టి ఇప్పటికైనా నువ్వు నీ పని ఏదో చేసుకుంటా పో. ఇప్పుడు ఏదో అడ్డిమారి గుడ్డి దెబ్బ లెక్క ఊర్లలోకి వెళ్తున్నావు, ఏదో చూస్తున్నావు ఉన్నావు. కానీ రేపు ఒకవేళ నువ్వు అనుకుంటున్నావు, ఒకవేళ బై ఎలక్షన్లు వస్తే నేను అనుకోవట్లేదు, నువ్వే అనుకుని ఆగమాగం అయిపోతున్నావు. నేను ఇంత ఉందన్న కదా, ఫ్రస్ట్రేషన్లో ఏం మాట్లాడతలేని పరిస్థితి. ఈ ఒక్కరోజే లింగాల గణపురంలో 12 ఊర్లు పెట్టుకున్నాం. నేను కూడా ఊర్లు పెట్టుకున్నా, 7 ఊర్లు పెట్టుకున్నాం అదే లింగాల గణపురంలో. ఆయన నిరంకుశ పాలన పోలీసుల ద్వారా, డిఎస్పి ద్వారా, ఏసీబీ ద్వారా, సిఐ ద్వారా, పోలీసుల ద్వారా ఆగమాగం అయి చెప్పేసి ఇది అధికార పార్టీ గవర్నమెంట్ ప్రోగ్రాము, మీరు ఓన్లీ పార్టీ పరంగా చేస్తున్నారు కాబట్టి అది మేము అధికార ప్రోగ్రామ్ డిస్టర్బ్ కాకుండా చేస్తామని చెప్పేసి నిరంకుశంగా మా ప్రోగ్రామ్ను ఆఫ్ చేయడం జరిగింది. దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇవాళ యాక్చువల్గా నాది కూడా లింగాల గణపురంలో ప్రోగ్రామ్ ఉండే, కానీ డిఎస్పి, ఏఎస్పి, ఏసీపీ, తర్వాత సిఐ వీళ్ళందరూ కూడా మరి ఒకటే రోజు 2 ప్రోగ్రాంలు అయితే అల్లర్లు అవుతాయి, అధికార పార్టీ కాబట్టి ప్రభుత్వానికి మేము సహకరించాల్సి వస్తుంది కాబట్టి అని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తే బీఆర్ఎస్ రెడ్లు దాన్ని పోస్ట్పోన్ చేసుకోవడం జరిగింది. ఎందుకంటే అంత నిరంకుశం, ఎవరన్నా పోస్టింగ్ పెడితే, ఎవరన్నా రాస్తే కథ వాళ్ళ గురించి మరి కేసులు పెట్టే కార్యక్రమం జరుగుతుంది. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. రేపు రాబోయే రోజుల్లో నువ్వు ఎన్ని దొమ్మరగడ్డలు వేసినా, నువ్వు ఎంత ఏమంటారు ఎన్ని రకాల జిమ్మిక్కులు చేసినా, మాయా మచ్చింద్ర చేసినా, రేపు లోకల్ బాడీ ఎన్నికల్లో బీఆర్ఎస్ జెండా ప్రతి గ్రామ పంచాయతీ మీద ఎగిరేది ఖాయం. ఒకవేళ కనుక మళ్ళీ చెప్తున్నా, డిమాండ్ చేస్తా ఉన్నాం, నువ్వు కాంగ్రెస్ పార్టీలో ఉన్నాని ఒప్పుకున్నావు, నువ్వు బీఆర్ఎస్ పార్టీ నుండి గెలిచినావు కాబట్టి ఏమాత్రం నైతిక విలువలున్నా, ప్రజాస్వామ్యం మీద గౌరవం ఉన్నా, రాజ్యాంగం మీద గౌరవం ఉన్నా వెంటనే రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తూ సెలవు తీసుకున్నాం. జై తెలంగాణ.
జై.
కడియం శ్రీహరి ఎక్కడ కూడా ఎప్పుడు కూడా ఈ అసెంబ్లీలో మాట్లాడిన కోడ్ నేను తీసుకున్నా. నవ్వడం ఒక యోగం, నవ్వించడం భోగం, నవ్వకపోవడం రోగం. కడియం శ్రీహరి ఎవరైనా నవ్వితే ఓర్చుకోడు, సంతోషంగా ఉంటే ఓర్చుకోడు, తెల్ల బట్టలు వేసుకుంటే ఓర్చుకోడు, మంచిగా మాట్లాడితే ఓర్చుకోడు. అదేవిధంగా ఎవరి ఎదుగుదలను ఓర్చుకోడు. కారణం ఏంటంటే ఆయన మేనరిజం, అహం, అహంకారం, అపహాస్యం చేస్తుంటాడు. ఆ గర్వంతో ఎవరిని లెక్క చేయని తనం, డిక్టేటర్ అయిన మేనరిజం, నిరంకుశం, మొత్తం కూడా నిర్బంధము, నిరంకుశము, అక్రమ కేసులు, అక్రమ అరెస్టులు, నకిలీ ఎన్కౌంటర్లకు ఆయన స్పెషలిస్ట్. ఇది ఆయన చరిత్ర, ఆయన వ్యక్తిత్వం. ఇక ఈ వయసులో ఆయన ఏం మారుతాడు? అందుకనే మేము చూసి ఉన్నట్టు ఆయన వదిలేస్తా ఉన్నాం. ఆయనను చూసి చూడనట్లు మేము వదిలేస్తున్నాం. ఎందుకంటే మ్యాటర్ చేయాలి. వైఎస్ రాజశేఖర రెడ్డి అంటే ఇట్లా ఉంటాడు, చంద్రబాబు నాయుడు అంటే ఇట్లా ఉంటాడు, వైఎస్ జగన్ అంటే ఇట్లా ఉంటాడు, అట్లాగే కడియం శ్రీహరి అంటే ఇట్లా ఉంటాడు అనేది తెలిపోయింది ఘన్పూర్ ప్రజలు మొత్తం కూడా. ఘన్పూర్లో అండర్లైన్ చేస్తున్న ఘన్పూర్లో కడియం శ్రీహరి మార్కు అనేది ఏ ఒక్క పనిని తన కులం కోసం కానీ, తన నియోజకవర్గం కోసం కానీ, తన ఊరు కోసం కానీ, తన జిల్లా కోసం కానీ, తన రాష్ట్రం కోసం కానీ ఒక్కటన్నా ఇది కడియం శ్రీహరి మార్కు అని చెప్పడానికి ఈ టాల్మెన్ కు ఒక్కడు కూడా లేదు. ఒక్కటంటే ఒక్కడు కూడా లేదు. నిజంగానే రాజకీయ చరిత్ర చూసుకుంటే అవకాశవాద రాజకీయాలు చేసి ఎన్టీ రామారావుకు వెన్నుపోటు పొడిచి చంద్రబాబు సంకలు దూరి, చంద్రబాబు వెన్నుపోటు పొడిచి కేసీఆర్ సంకలో దూరి, కేసీఆర్ కు వెన్నుపోటు పొడిచి ఇలా రేవంత్ సంకలో దూరినవు. రేపు ఒకవేళ అభివృద్ధి కోసం పోయినట్టున్నావు కదా, 100% ఒక చిన్న సామాజిక వర్గం, బైండ్ల కులము నుండి ఒక మహిళ, బైండ్ల కులము మహిళ డాక్టర్, నువ్వు అభివృద్ధి కావద్దా తెలంగాణకు, వరంగల్కు అభివృద్ధి కావద్దా, నువ్వు బీజేపీకి రమ్మంటే తప్పకుండా తల్లి తండ్రి కూతురు ఇద్దరు కూడా బీజేపీకి ఎప్పుడో జంప్ చేయాలని అవుతుంది. ఎందుకంటే అభివృద్ధి అనేది ఆయన నినాదం అయితే అనుకున్న లక్ష్యం ఇక్కడ నెరవేరట్లేదు. ఎందుకంటే పక్కన 1560 కోట్లు బీర్ల ఐలయ్య తీసుకొచ్చాడు, పక్కన నాయని రాజేందర్ రెడ్డి 6,000 కోట్ల రూపాయలు తీసుకొచ్చాడు. ఈయన పార్టీ మారి కొండందో వెల్కం తీసుకొచ్చినట్టు 800 కోట్లు అన్నాడు. 800 కోట్లలో 250 కోట్లు ఇంటిగ్రేటెడ్ స్కూల్. ఇంటిగ్రేటెడ్ స్కూల్ మీరే సాక్ష్యము, ఎక్కడ కూడా పనులు మొదలు పెట్టలేదు ఇప్పటి వరకు కూడా. డిగ్రీ కళాశాలకు 5 కోట్లు పనులు ఎక్కడ మొదలు పెట్టలేదు. 175 కోట్ల రూపాయలు 3,500 ఇళ్ల కోసం ఇప్పటి వరకు అరాకొర ఓన్లీ పైలట్ గ్రామాలు, అంటే మండలానికి ఒక గ్రామం తీసుకుంటే ఆ గ్రామంలో ఇచ్చిన ఇళ్లకు మాత్రమే ఇప్పటి వరకు అక్కడ ఇక్కడ 1,00,000 రూపాయలు పడ్డాయి. కానీ మిగతా ఎక్కడ కూడా ఒక్క రూపాయి కూడా చెల్లించలేదు. తర్వాత బిల్లు వస్తుందో రాదో అని పునాదులు కూడా తీసే దగ్గర ఆగిపోయిన సందర్భం కనబడతా ఉంది. పథకాన్ని ప్రవేశపెడితే గొప్పగా దాన్ని ఆవిష్కరించడానికి గన్పూర్ నియోజకవర్గంలో కార్యకర్తలు నాయకులందరితో కలిసి ముందు వరుసలో ఉండి మరి ఆనాడు ఉత్సాహంగా గొప్పగా మరి ఆ పథకం గొప్పతనాన్ని చెప్తూ సంతోషంగా వాళ్ళందరికీ భోజనం పెడుతూ ఆడుకుంటూ పాడుకుంటూ అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. ఒక మహిళల కోసం మహిళా దినోత్సవం రోజు 8,000 చీరలు నా ఆడబిడ్డలు, నా చెల్లెళ్లకు, నా అక్కలకు, నా అమ్మలకు, చిన్నమ్మలకు అందరూ కూడా 8,000 చీరలు పంపించే సొంతగా మరి పంచే కార్యక్రమం చేయడం జరిగింది. ఈ రకంగా చెప్పుకుంటూ పోతే అనేక రకాలుగా మరి ఆత్మీయతను పంచుకోవడం గణపురం నియోజకవర్గం స్థానికులకు మాత్రమే అది ఉంటుందని చెప్పడానికి నేను గర్వపడుతున్నా. ఇంకా నాలుగో అంశము, 30 సంవత్సరాల నా రాజకీయ జీవితంలో అనేక మంది దళిత నాయకులను, కార్యకర్తలను ప్రజాప్రతినిధులుగా చేసిన చరిత్ర నాది. అంటే పార్టీ పదవులలో, ఎలక్టెడ్ పదవుల్లో జాతి బిడ్డలను సామాజిక కోణంలో సుమా తప్పకుండా వారికి అవకాశం కల్పించడం జరిగింది. నా వల్ల అనేక మంది మరి ప్రజాప్రతినిధులుగా 2004 నుండి ఇప్పటి వరకు, 2004 నుండి ఎలక్షన్ల తర్వాత ఎంపీపీ, జెడ్పీటీసీ, సర్పంచ్లు, ఎంపీటీసీలు, నా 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 స్కూల్లో చదివి పెద్దగైన వాళ్ళే, నా శిష్యులందరూ కూడా ప్రజాప్రతినిధులు అయ్యారు. 2009లో ఎంపీపీ, జెడ్పీటీసీ, తర్వాత సర్పంచ్లు, ఎంపీటీసీలు 90% నేను పెట్టి నేను వారికి బీఫామ్ ఇచ్చి మరి ముందు వరుసలో ఒంటి కాలు మీద ఉండ గెలిపించుకోవడం జరిగింది. 2014లో 15 తర్వాత లోకల్ బాడీ ఎన్నికలు వస్తే అప్పుడు అట్లాగే గెలిపించుకున్నాం. 2023 తర్వాత సో ఎప్పుడు కూడా ఇప్పటి వరకు అత్యధిక ప్రజాప్రతినిధులను తయారు చేసిన కాన్స్టిట్యున్సీ, అత్యధిక నాయకులను తయారు చేసిన కాన్స్టిట్యున్సీ గణపురం నియోజకవర్గం. సో వీళ్ళందరూ కూడా నా దృష్టిలో ఎదిగిన నాయకులు అందరూ ఇక్కడ గణపురంలో వాళ్ళందరూ కూడా గణపురానికి రత్నాలు. వాళ్ళ అవకాశవాదంగా ఏదైనా మాట్లాడినా కూడా పెద్దగా పట్టించుకోని అవసరం లేదు. దానికి అనుకుండి ఎవరు బెదిరించి అదిరించి మాట్లాడిస్తున్నారో తెలుసు. నేను తయారు చేసిన వాళ్ళందరూ కూడా, నేను తయారు చేసిన నాయకులు ఏ ఏ మండలంలో ఎవరెవరు ఉన్నారు, మరి అలాంటి వాళ్ళు ఎదిగే క్రమంలో వాళ్ళు నాకేమి ఇచ్చారు, నా వల్ల వారు ఎంత సంపాదించుకున్నారు. ఒకసారి మొత్తంగా ఒక్కొక్కరి చరిత్ర తీసుకుంటే వాళ్ళు రాజకీయాలలో రాకముందు వాళ్ళ రాజకీయ పరిజ్ఞానం ఎంత, వారికి ఏం పోస్టులు ఉండే, రాజన్న దగ్గరికి వచ్చినాక వారు నామినేటెడా, ఎలక్టెడా, లేకపోతే పార్టీ పదవులు ఏ విధంగానన్నా మరి వారి కుటుంబంలో ఎదిగారా లేరా ఒకసారి చూస్తే వారు నాకిచ్చింలా నేను వాళ్ళు నా వల్ల వాళ్ళు సంపాదించుకున్నారా తెలిసిపోతుంది. కాబట్టి వాళ్ళందరూ కూడా ఇప్పటికీ కూడా కృతజ్ఞతగా నా కోసం పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే 20 ఏళ్ల నుండి వాళ్ళని కంటికి రెప్పలా కాపాడుకున్నాయి. 2004 నుంచి వెళ్ళి 2023-24 వరకు వారి కంటికి రెప్పలా కాపాడుకున్న అవకాశవాదంగా బీఆర్ఎస్ పార్టీ నుండి కడియం శ్రీహరి నిలబడ్డాడని వాళ్ళు గెలిపించలే తప్ప తర్వాత ఆయన కాంగ్రెస్ లోకి పోవడం వల్ల ఎక్కడ మమ్మల్ని కక్ష కట్టి బిల్లులు రాకుండా చేస్తాడో, లేదా మమ్మల్ని కేసులలో ఇరికిస్తాడో, లేదా మమ్మల్ని ఏ రకంగా పగ తీర్చుకుంటాడు కావచ్చు అని భయపడి గుడిలో బండ ఎలికే లెక్క వాళ్ళందరూ ఆగమాగం అవుతా ఉన్నారు. ఉండు అట్టే ఉంటున్నారు. కానీ అన్నా మళ్ళా అయినా మా కోసం వచ్చి ప్రచారం చేయలేడు, మేము గెలవం, తప్పకుండా మళ్ళా మమ్మల్ని చూడాలని చెప్పేసి చాటుకో మాటుకో ఫోన్లు చేస్తాను, వ్యక్తుల ద్వారా మరి ఇన్ఫర్మేషన్ కూడా పంపిస్తున్నారు. వాళ్ళందరూ కూడా నిజం చెప్పాలంటే నేను తయారు చేసిన ప్రజాప్రతినిధులందరూ నాకు టచ్ లో ఉన్నారు, నాకు ఇప్పటికీ టచ్ లో ఉన్నారు. కాబట్టి ఆయన వాళ్ళు అనుకోవడానికి అవకాశం లేదు. మరి ఈరోజు 8 కోట్లతో మరి ఆర్ఎస్ మెయిన్ కెనాల్ మరి లైనింగ్ అన్నారు, ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉన్నది. తర్వాత మున్సిపాలిటీ కోసం 200 కోట్లు అన్నాడు, దాన్ని ఊసు లేదు, ఇప్పటివరకు ఎక్కడ కూడా మాట్లాడింది లేదు. తర్వాత ఇంకా ఇక్కడ మంచి భవనాన్ని కూలగొట్టిండు. మొత్తము రేవంత్ రెడ్డి వారసుడుగా రేవంత్ రెడ్డి మొత్తము హైడ్రా పేరుతో హైదరాబాద్ కూలగొడతా అంటే లేనిది నేను గణపురంలో కూలగొట్టొద్దా అనే ఉద్దేశంతో దానికి ఎదురుగా క్యాంప్ ఆఫీస్ ఎదురుగా విశాలమైన స్థలం ఉన్నది, 2-3 ఎకరాల స్థలం ఉన్నది. ఆడ మంచి విశాలమైన ఆర్డీఓ కాంప్లెక్స్ కట్టుకుంటే ఎంతో గొప్ప ఉండే. ఇక్కడ ఎంపీడీ ఆఫీస్ ఎలివేటెడ్ మంచిగా ఆఫీస్ ఉండే. ఆ బిల్డింగ్ ఉంటే వేరే ప్రభుత్వ కార్యాలయానికి వాడుకునే దానికి అనువుగా ఉంటుండే. కానీ కూలగొట్టడంలో ఏమొచ్చిందో నాకు మాత్రం అర్థం కాలే. ఆడ స్థలం అట్లాగే ఉండే పరిస్థితి. అదేవిధంగా ఈరోజు మరి కడియం శ్రీహరి మార్క్ అనేది ఏం లేదు. కానీ 2094 నుండి 2024 వరకు నేను రాజకీయ అరంగేట్రం చేసినప్పటి నుంచి, అంటే నేను దండోరా ద్వారా రాజకీయ అరంగేట్రం చేశాను.
దండోర అంటేనే పాటలు, దండోర అంటేనే ఎగురుడు, దండోర అంటేనే ధూమ్ ధామ్. ఎందుకంటే ధూమ్ ధామ్ కళాకారులు అందరూ కూడా దండోర వాళ్ళే. నా జాతి బిడ్డలని చెప్పుకోవడానికి నేను గర్వపడుతున్నా. మాదిగా సంస్కృతి ఏ తెలంగాణ సంస్కృతి. తెలంగాణ సంస్కృతిలో ఆట పాట, ఎగురుడు, దునుకుడు, తెలంగాణ సంస్కృతిలో భాగంగా విందులు, దావతులు ఉంటాయి 100%. అక్కడ పంచభక్ష పరమాణాలు తిన్నారా, గడక మార్షికలు తిన్నారా, కానీ మనస్ఫూర్తిగా ఆత్మీయతను పంచుకొని తెలంగాణ సంస్కృతిలో భాగంగా తెలంగాణ అట్లా జరుగుతాయి. నీకు ఆ తెలంగాణ సోయి లేకపోతే ఎవరేం చేస్తారు? అరే సిగ్గు శరం ఉండాలి. ఎగురుతారు, దునుకుతారు, ఆడతారు, పాడతారు, తింటారు, తాగుతారు. ఏంది ఆ భాష ఏంది? అరే నువ్వేం అభివృద్ధి చేసినావు, నేనేం అభివృద్ధి చేసిన అనే విషయం మాట్లాడుకోవాలి. ఎస్, నేను అనేక ఈ తెలంగాణ ప్రభుత్వం ఏర్పడ్డ మరి ఈ 10 సంవత్సరాల్లో ఏ కార్యక్రమం అంటే మొత్తము 15 సంవత్సరాల నా ఎమ్మెల్యే పదవి ఆడుతూ పాడుతూ అలసిపోకుండా పనిచేసినాం. ఉదయం నుండి రాత్రి వరకు గొప్పగా పనిచేసినాం. ఆ అలసటను మర్చిపోవడానికి కోలాటం, డప్పు, డోలు అనేక రకాలుగా ఎగరడం, దునకడం, ధూమ్ధాం కళాకారులతో కలిసి మనం ఎగరడం కూడా జరుగుద్ది. ఎందుకంటే ఆ వచ్చిన వాళ్ళందరిలో ఉత్సాహం నింపాలంటే, కార్యకర్తల్లో ఉత్సాహం నింపాలన్నప్పుడు తప్పకుండా నాయకుడు అనేవాడు ప్రతి దాంట్లో ముందు వరుసలో ఉండాలి. నువ్వేమో గౌరవం అవుతుంది, నాకేమో ఇక్కడ పుట్టి పెరిగిన అయితే ఆత్మీయత ఎక్కువ, చుట్టాలు ఎక్కువ, బంధువులు ఎక్కువ, స్నేహితులు ఎక్కువ, క్లాస్మేట్స్ ఎక్కువ. ఆ రకంగా నాకున్న ఆత్మీయత నువ్వు పోల్చుకోవాలంటే నక్కకు నాగలోకం అనుకున్నంత తేడా. అందుకనే నేను వరుసగా 4 సార్లు గణపురం గడ్డ మీద 4 సార్లు వరుస భారీ మెజార్టీతో గెలవడం జరిగింది. నువ్వు సావు నోట్లో తల పెట్ట ఏమంటారు, సావు నోట్లో ఏమంటారు, అంటే సావు తప్పి కన్నులు ఉట్టబడ్డట్టు, అది సావు తప్పి కన్నులు ఉట్టబడ్డట్టు ఓడిపోతాడు ఓడిపోతాడనే 4400తో గెలుచుడు, ఓడిపోతాడు ఓడిపోతాడనే 4112తో గెలుసు, ఓడిపోతాడు ఓడిపోతాడు అని చెప్పేసి మొన్న 7000 ఓట్లతో గెలవడం జరిగింది. మరి ఎందుకు ఈ మాట చెప్తానంటే నువ్వు ప్రజానాయకుడు కాదు, నీవు ఫస్ట్ రాజకీయ నాయకుడివి. కాబట్టి నీ ఎత్తులు గిత్తులు కుట్రలు కుతంత్రాలు ఇక గణపురం నియోజకవర్గంలో చెల్లవు కాక చెల్లవు. నేను 94 నుండి ఇప్పటి వరకు అంటే 2024 30 సంవత్సరాల కాలంలో ప్రజా జీవితంలో మరి జాతీయ స్థాయిలో పిల్లల డాక్టర్ అవార్డు తీసుకురావడం కాకుండా మాదిగ అస్తిత్వం కోసం, మాదిగ ఆత్మగౌరవం కోసం, మాదిగ ఉనికి కోసం దండోరా ఉద్యమం ద్వారా నేను రాజకీయాలకు రావడం జరిగింది. ఆ రకంగా సంస్కృత కార్యక్రమాలు అక్కడి నుంచి వెళ్ళి మొదలు కావడం జరిగింది.
టిఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ కార్యక్రమం చేసినా మిషన్ కాకతీయ అంటే చెల్ల దగ్గరికి పోయేటప్పుడు డప్పు కొట్టుకున్న పోయేది, కోలాటం ఆడుకుంటున్నా పోయేది. మిషన్ కాకతీయ నీళ్ళు ఇచ్చేటప్పుడు అట్లే చేసేది. అదేవిధంగా పల్లె ప్రగతి కార్యక్రమం చేస్తే ఊరంతా పండుగ లెక్క ఆట పాట పాట అనేక రకాలుగా ముందుకు పోయే కార్యక్రమం. పల్లె ప్రకృతి ఏమంటారు దాన్ని, పల్లె ప్రగతి కార్యక్రమంలో ఆ రకంగా అనేక కార్యక్రమాలు చేయడం. తర్వాత రైతు బంధు విషయంలో మొత్తం నియోజకవర్గం మొత్తం తిరుగుతూ మరి ప్రజలకు ఆటపాటలతో ప్రతి ఊర్లో పాదయాత్ర చేసి పల్లె నిద్ర చేయడం జరిగింది. దళిత బంధు తీసుకొస్తే దళిత వాడల్లో పడుకొని ప్రతి ఊర్లో దప్పుకొట్టుడు, ఎగురుడు, దుంకుడు చేయడం జరిగింది. చివరికి దశాబ్దోత్సవాలు 10 సంవత్సరాలు గొప్పగా చేసినామని చెప్పి 10 సంవత్సరాల ఉత్సవాన్ని గొప్పగా మరి వేల మంది కళాకారులతో ఆడుతూ పాడుతూ భోజనం ఏర్పాటు చేసి నైట్లో ఏదో ఒక పెద్ద మేజర్ గ్రామ పంచాయతీ తీసుకొని అక్కడ రచ్చబండ నిర్వహించి మొత్తం 10 ఏళ్లలో మనం ఏం సాధించినాం, ఇంకా మనకేమైనా అవసరం ఉందా అని చెప్పేసి గొప్పగా ప్రజల నుండి ఫీడ్బ్యాక్ తీసుకొని గొప్పగా 21 రోజులు మరి ఆత్మీయ సమావేశాలు ఏర్పాటు చేసుకున్నాం. దశాబ్దోత్సవాలు కూడా చేసుకోవడం జరిగింది. ఈ రకంగా డిసిసి బ్యాంక్ దగ్గర మన సహకార బ్యాంక్ వాళ్ళు స్టాక్ లేకపోవడం వల్ల మొత్తం తాళం చేసుకొని పోయింది. నిన్న ఆదివారం నిన్న బంద్ అయి ఉన్నది, ఇవాళ మరి దాన్ని విజిట్ చేద్దానికి వస్తే ఇప్పుడు కూడా బంద్ అయి ఉన్నది. ఎందుకంటే స్టాక్ లేదు. ఓపెన్ గా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్తున్నారు మొత్తం కూడా స్టాక్ రాలేదు, మొత్తం కూడా బీజేపీ సప్లై చేయడం లేదు. 9,32,980,000 మెట్రిక్ టన్నుల యూరియా అవసరం ఉంటే ఇప్పటి వరకు 5,00,032 మెట్రిక్ టన్నుల యూరియా మాత్రమే వచ్చింది. దాంట్లో కొంత ముందే రావడం వల్ల అటు ఇటు వాడుకున్నారు. వ్యవసాయేతర దానికి ఇంకా కొన్ని వాడుకుంటున్నారు. ఇంకా దొంగలు పాలను తయారు చేసిన కొందరు వాడుకుంటున్నారు. అదేవిధంగా కాంగ్రెస్ సంబంధించిన చోటా మోటా లీడర్లు ఇళ్లలో బ్లాక్ చేసి పెట్టుకుంటే కూడా వాళ్ళు కూడా బయటపడ్డారు. మనం నిన్న మొన్న మనం చూస్తా ఉన్నాం. అంటే ఒక నిర్దిష్టమైన ప్రణాళిక లేకపోవడం వల్ల కేసీఆర్ గారు 10 ఏళ్లలో బఫర్ స్టాక్ ఉండేది ఎప్పటికి 4-5 లక్షలు బఫర్ స్టాక్ ఎక్కడి నుంచి వచ్చేది? మరి కేసీఆర్ గారికి ఇతర రాష్ట్రాలు వ్యవసాయాన్ని సరిగ్గా చేయక వాళ్ళ దగ్గర మిగిలిపోతే వాళ్ళది తీసుకొచ్చి వాడిన సందర్భము. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారికి కాకినాడ ఓడరేవు దగ్గరికి వెళ్ళి ట్రైన్లల్లా లారీలల్లా తీసుకొచ్చి తెలంగాణకు గ్రామాలకు సప్లై చేసిన చరిత్ర. ఓన్లీ రైతు సెంటర్స్ కూడా ప్రతి మండలానికి ఒక కొత్త ఆగ్రో రైతు సెంటర్ కూడా మేము ప్రారంభించడం జరిగింది. అంటే ఇన్ని రకాలుగా సమస్యలు ఉంటే వీటి గురించి పట్టించుకోకుండా రేపే ఎలక్షన్ అన్నట్టు కాలు గాలిన పిల్లి లెక్క కొత్త బిచ్చగాడు లెక్క తిరుగుతూనే ఉన్నాడు. తిరిగాటి ఇప్పుడు ఏంటంటే దాని పేరు పనుల బాటట, పనుల జాతర, పనుల జాతర.
జాతర.
అరే శిలాపలకాలు ఇప్పుడు ఇక్కడ కొత్తపల్లి దగ్గర శిలాపలకం వేసిండు, ఎక్కడికి మొత్తం పెద్ద రోడ్డు చేస్తాడు, శిలాపలకం అట్లనే ఉన్నది. తర్వాత మన దీని పేరు ఏం పేరు, దీనికి శిలాఫలకము డిగ్రీ కళాశాలకి వేయలే, అక్కడ 250 దానికి అక్కడ కూడా శిలాఫలకం ఓన్లీ వర్చువల్ గా మొత్తం రేవంత్ రెడ్డి తీసుకుపోయిన ఫలకాలు మాత్రమే ఉన్నాయి. అవి ఎక్కడ కూడా కట్టి పెట్టిందో తెలియదు. మరి జాగాలు క్లియర్ కాలేదు. ఎక్కడ కూడా ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉన్నది. కడియం శ్రీహరి చేసింది గణపురానికి శూన్యము. అరే ఏదో నోట్ సామెత ఉన్నది అని గలీజ్ ఉంది. అరే చేయవలసిన పని వేరు. ప్రజా సమస్యల మీద ప్రజాప్రతినిధి ఎమ్మెల్యేగా నియోజకవర్గ కష్టాలలో పాలు పంచుకోవాలి. దేవాదుల నీళ్లను గణపురం నియోజకవర్గంకి తీసుకురావడానికి నీ కార్యాచరణ ఏంది? ఆగమేఘాల మీద దేవాదుల థర్డ్ ఫేజ్ 6th ప్యాకేజ్లో దేవన్నపేటలో 3 మోటార్లు మరి ఆన్ చేసే క్రమంలో ఆగమేఘాల మీద హెలికాప్టర్ను తీసుకుని వచ్చి ప్రోటోకాల్ కూడా పాటించకుండా వచ్చి ఆన్ చేయకపోతే అవి మొరాయించినాయి. మొరాయించిన తర్వాత రాత్రంతా ఆరీసులో మంచిగా విందారగించిన తర్వాత ఎప్పుడు తుస్మని వెళ్ళిపోయింది. మేము పోయినాము, మళ్ళీ వాళ్ళందరితో రివ్యూ చేసినాము, మాట్లాడినాము. దయాకర్ రావు గారు, నేను, పల్లరాజేశ్వర రెడ్డి గారు అక్కడ పోయి అధికారులతో మాట్లాడి దాని లోపతాపాలు సరి చేసుకున్న తర్వాత మేము పోయిన తర్వాత అవి ఆన్ అయినాయి. ఆన్ అయ్యి నీళ్ళు పోస్తే మేమే ఆ గోదావరి తల్లికి సారేసిరించి కొబ్బరికాయ కొట్టి కుంకుమ జల్లు వచ్చినాం. అబ్బా ఇది ఎట్లా మళ్ళీ రాజయ్యకే తిందేటట్టున్నదని చెప్పేసి మళ్ళా మోటార్లు ఆన్ చేయడానికి మళ్ళీ వస్తే మోటార్లు ఆన్ అయినాయి, పైపులు పగిలిపోయినాయి. Iron leg, Kadiyam Srihari iron leg. ఏం చేస్తాం మరి? అటు అది ఆన్ చేయగానే పైపులు పగిలిపోయినాయి. ఇప్పటి వరకు రిపేర్లకు కనీసం 5 కోట్లు ఇచ్చి రిపేర్ చేయాలంటే రిపేర్ లేదు, సమీక్ష లేదు, ఒక ప్రణాళిక లేదు. ఒక్క చెరువు కూడా దేవాదుల పంపుల ద్వారా ఒక్క చెరువు కూడా నిండలేదు. ఎంత దౌర్భాగ్యం, దాని మీద మాట్లాడాలి. అదేవిధంగా 104 కోట్ల రూపాయలతోటి తరిగొప్పులో ఒక లిఫ్టు, గుండ్లసాగరంలో ఒక లిఫ్టు, ఉప్పుగల్లు నష్కల్లో ఒక లిఫ్ట్, 3 లిఫ్ట్ల ద్వారా మరి ఎక్కడైతే గ్రామాలకైతే నీళ్లు అందాయో అక్కడికి మరి లిఫ్ట్ ద్వారా నీళ్ళు ఇవ్వాలంటే ఇప్పటివరకు అతి గతి లేదు. దీని మీద 31 ఆదివారం రోజు వేలేరు నుంచి వెళ్ళి గండి రామారం వరకు పాదయాత్ర చేస్తా ఉన్నాం. రైతుల పక్షాన బీఆర్ఎస్ శ్రేణుల సహకారంతో. అది మరి ఇప్పటికే 2023 ఫిబ్రవరి 27 తారీఖు మంజూరైంది. కేటీఆర్ గారు శంకుస్థాపన చేసిండు. ఇప్పటికీ నత్త నడక నడుస్తూ ఉంది. మరి ఏమంటారు, కాంట్రాక్టర్తో మాట్లాడితే మాకు బిల్లులు రావట్లేదు అంటున్నారు. సో కాబట్టి వెంటనే వారికి బిల్లులు విడుదల చేయాలని, తర్వాత త్వరితగతిన పనులు పూర్తి చేసి మరి వేసంకి నీళ్ళు అందించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. తర్వాత ఏందనేది కూడా చూడాలి. కాళేశ్వరము కేసీఆర్ గారు మానస పుత్రిక, కేసీఆర్ గారికి మానస పుత్రిక అని చెప్పేసి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ లో శ్రీహరి గారే మరి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వారు అక్కడ మాట్లాడడం జరిగింది. మేడిగడ్డ దగ్గరికి వెళ్ళి మాట్లాడడం జరిగింది. మరి ఈరోజు కాళేశ్వరం మీద ఇంత లొల్లి జరుగుతూ ఉంటే టాల్ మెన్ వరంగల్కనే టాల్ మెన్ అంటున్నాడు, కనీసం స్పందన లేదు. ఒక పక్క శ్రీరామ్ సాగర్ నీళ్లు గేట్లు ఎత్తే సముద్రాలకు పోతాయి, కళ్యాణ్ ప్రాజెక్టు గేట్లు ఎత్తే సముద్రంలో కలుస్తాయి, శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు గేట్లు ఎత్తేస్తారు అవి సముద్రంలో కలుస్తాయి, అదే సుందిల్ల అన్నారము మేడిగడ్డ గేట్లు ఎత్తే ఆ నీళ్లు కిందికి వెళ్ళిపోతాయి, సమ్మక్క సారలమ్మ బ్యారేజీ మొత్తము నీళ్లు ఆపకుండా పోతే అవి కిందికి వెళ్ళిపోతాయి, సీతారామ ప్రాజెక్టు ఆ నీళ్లు కిందికి పోతే ఇక చూసినవా మిగులు జలాలు బాగా ఉన్నాయి, మొత్తం కూడా సముద్రం పాలవుతున్నాయని బనకచర్లను మరి ప్రాజెక్టును మంజూరు చేయాలి. 200 టీఎంసీ అటు తీసుకుపోవాలి, 400 టీఎంసీ కింద ధవళేశ్వరానికి, తర్వాత 360 టీఎంసీ పోలవరానికి, మాకే ఆంధ్రకు దోషిపెట్టడానికి రేవంత్ రెడ్డి మరి గురు దక్షిణగా రేవంత్ రెడ్డి గురు దక్షిణ చంద్రబాబుకి ఇవ్వడం కోసం తెలంగాణ నీళ్ళని మొత్తం కూడా అక్కడ ఇచ్చే పరిస్థితి జరుగుతుంటే, ఈయన ఇరిగేషన్ శాఖ మంత్రిగా, సీనియర్ నాయకుడిగా, మరి దాని మీద పూర్తి అవగాహన ఉన్న వ్యక్తిగా దాని మీద ఇంత మటుకు మాట్లాడు, బనకచర్ల మీద మాట్లాడాడు. కృష్ణా జలాలు అక్కడ ఎక్కడ పైనుంచి ఆల్మట్టి నుంచి కిందికి వచ్చి శ్రీశైలం రిజర్వాయర్ లో నీళ్లుండి మరి పాలమూరు రంగారెడ్డి 3 పంపులు ఉంటాయి, అక్కడ 3 పంపులను ఆన్ చేయకుండా అవి కృష్ణానదిలో కలిస్తే కిందికి పోయిన తర్వాత మరి పోతిరెడ్డిపాడుకు రాయలసీమకు నీళ్ళు ఇవ్వడానికి, తర్వాత మళ్ళీ కిందికి పోయిన తర్వాత నాగార్జున సాగర్ నిండిన తర్వాత క్రస్ట్ గేట్స్ 23 ఓపెన్ చేసి సముద్రంలో కలిసే నీళ్లకు హెలికాప్టర్ తీసుకుపోయి సముద్రంలో కలిసి ఒక డీ చెప్తాను విడుదల చెప్తాను పోతాయి. కానీ అదే లెఫ్ట్ కెనాల్ కు మాత్రము నల్గొండకు తర్వాత ఖమ్మంకు నీళ్ళు ఇవ్వాలంటే దాన్ని మాత్రం ఓపెన్ చేయరు. కానీ కిందికి నీళ్లు పోతే అక్కడ పులిచింతల ప్రాజెక్టు నిండడానికి, ప్రకాశం బ్యారేజ్ నిండడానికి, మళ్ళీ అంటే ఆ కృష్ణానది నీళ్ళను కూడా రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడుకి దోషి పెట్టడానికి ఈ రెండు నదులను వాడుకుంటున్నారు. మరి ఈయన టాల్ లీడర్ కదా, ఈయన దీని మీద స్పందించాలి కదా. తెలంగాణ కోసమే దేవాదులా దాని మీద రివ్యూ చేయాల్సిన అవసరం ఉన్నది. కొండందొవ్వి ఎల్కని పట్టినట్టు 6 మంత్రులు వేళ్ళు, 6 ఎమ్మెల్యేలు కలిసి సమ్మక్క సారలమ్మ బ్యారేజ్ దగ్గరకు పోయి అక్కడ 33/11 సబ్ స్టేషన్ కి శంకుస్థాపన చేసిండు. హెలికాప్టర్ల మీద పోయి నీళ్లు ఇప్పడానికో నీళ్ళు ఆపడానికో లేకపోతే దాన్ని ప్రారంభించడానికో పోయే కాకుండా ఓన్లీ సబ్ స్టేషన్ శంకుస్థాపన కోసం. ఎందుకంటే అక్కడ జల విద్యుత్తు స్టార్ట్ అవడానికి అక్కడ ఎలక్ట్రిసిటీ అవసరం ఉంది కాబట్టి ఆ సబ్ స్టేషన్ స్టార్ట్ చేయడానికి పోయింది. సో ఈ రోజు ఏదో చేసేది వదిలిపెట్టి ప్రజల సమస్యలను పక్క పెట్టేసి గణపురం నియోజకవర్గ కష్ట సుఖాలు ఇప్పుడు ముఖ్యంగా యూరియా.